బాలాజీ గోవిందప్ప ఈయన అరెస్టు నేపథ్యంలో అంటే ఒకటి అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఇక పూర్తిగా సాక్షిలో మాత్రమే వస్తుంది గోవిందప్ప విషయంలో. కాకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు అయితే దానికి సంబంధించి పెద్దగా ఏం చెప్పలేదు. కాకపోతే మద్యం కేసులో ఈయన వికాట్ కంపెనీ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేసిన నేపథ్యంలో గోవిందప్ప ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలో ఉండగానే ఏసీబీ అధికారులు ఆయన అరెస్ట్ చేసిన నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం ఈ మేరకు స్పందించింది. గోవిందప్ప అరెస్టు నేపథ్యంలో ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ నిరర్థకమవుతుంది అంటూ వాదన వినిపించిన రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసిందట. ఈ మొత్తం వ్యవహారంలో మీరేం చేస్తున్నారో స్పష్టంగా కనిపిస్తోందని ఘాటుగా వ్యాఖ్యానించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ అగర్వాల్ వాదనలు వినిపిస్తూ బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయ్యారని, అందువల్ల ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ నిరర్థకమవుతుందని చెప్పారు. దీనిపై న్యాయస్థానం స్పందిస్తూ ఈ వ్యవహారాన్ని మరింత మురికిగా మార్చవద్దు అంటూ హితవు పలికిందట. అయితే అగర్వాల్ వాదనను బాలాజీ గోవిందప్ప తరపు న్యాయవాది సిద్ధార్థ దవే తీవ్రంగా వ్యతిరేకించారు. తమ వ్యాజ్యం నిరర్థకం కాదన్నారు. గోవిందప్ప అరెస్టు అక్రమాన్ని నిరూపిస్తామన్నారు. గోవిందప్ప ముందస్తు బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరుపుతోందని తెలిసి కూడా అరెస్ట్ చేశారన్నారు. దర్యాప్తు సంస్థ తీరును ఈ కోర్టు పరిగణలోకి తీసుకోవాలని అభ్యర్థించారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ బాలాజీ గోవిందప్ప అరెస్టు సంగతి కూడా తదుపరి విచారణ సమయంలో తేలుస్తామని ప్రకటించింది. అయితే మీరు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేసి కింది కోర్టులో బాలాజీ గోవిందప్ప ఏసీబీ రిమాండ్ రిపోర్టును వ్యతిరేకిస్తారని సిద్ధార్థ అగర్వాల్ పేర్కొన్నారు. అరెస్టు సంగతి తేలుస్తామని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి రిమాండ్ ఇవ్వద్దని అడుగుతారన్నారు. అగర్వాల్ వాదనపై ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారాన్ని మీరు మరీ మురికిగా మార్చవద్దు అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఘాటుగా అయితే వ్యాఖ్యానించింది. మొత్తానికి ఓకే, బాలాజీ గోవిందప్పని అయితే అరెస్ట్ చేశారు. ముందు నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇచ్చే అదుపులోకి తీసుకున్నారు. నోటీసులు ఇవ్వకుండా అయితే అరెస్ట్ చేయలేదు. కాకపోతే ఇది సాక్షి వెర్షన్, వైసీపీ వాళ్ళు దీన్ని అక్రమ అరెస్ట్ అనే అంటారు. అలాగని చెప్పి సుప్రీంకోర్టు బెయిల్, ముందస్తు బెయిల్ మీద విచారణ అయితే జరిగింది తప్ప రక్షణ అయితే సుప్రీంకోర్టు అయితే ఇవ్వలేదు ఆయనకి, ఆయన అరెస్ట్ చేయొద్దంటూ. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇచ్చింది, ధనుంజయ రెడ్డికి కృష్ణారెడ్డికి వీళ్ళిద్దరికి ఇచ్చింది. రేపు దాని మీద విచారణ అయ్యే వరకు అరెస్ట్ చేయొద్దు అనేది మధ్యంతర రక్షణ అయితే ఇచ్చింది. ఈయన అరెస్ట్ అయిపోయాడు కదా, ఇవ్వలేదు కదా, ఇంకా దాన్ని అక్రమాన్ని ఎలా అంటారు, అక్రమ అరెస్ట్ అని ఎలా అంటారు? ఏది ఏమైనా మొత్తానికి గోవిందప్ప విషయంలో ఆ బెయిల్ విషయంలో కూడా రేపు తేలే అవకాశం ఉంది. మొత్తం ముగ్గురికి బెయిల్ వస్తుందా లేదని చూడాలి.